మీ కష్టాలు తీరాలంటే క్రికెట్ బ్యాట్కే ఓటేయండి.
ఆ, ఏం వార్తలు వాసుదేవా? ఎలక్షన్ పనులు బాగా బిజీగా జరుగుతున్నట్టున్నాయి.
ఆ?
బాగా బిజీగా జరుగుతున్నట్టున్నాయి.
ఆ, లోపల అంతకంటే హడావిడిగా ఉంది బాబు.
అంతా మన వల్లే.
ఆ.
ఊర్లో ఒక్కరు లెక్క చేయట్లేదక్క.
పరిస్థితి ఇలాగే ఉంటే మనకు ఒక్క ఓటు కూడా పడదాకా.
అక్క, ఈ కమల్ నీకు డోపి పెట్టే లాగా ఉన్నాడు అక్క, జాగ్రత్త అక్క.
ఎందుకన్నా ఫిట్టింగ్ పెడతావు? సవ్యంగానే జరుగుతుందిగా. ఊళ్ళో వెయ్యి మంది లక్ష మాట్లాడుకుంటారు, అవన్నీ మనం పట్టించుకోవాలా? వీళ్ళ మీద తప్పులేదక్క. కత్తిలు కట్టర్లు వేసుకుని బిజీగా తిరిగేవాళ్ళు ఇప్పుడు బేవర్స్ గా ఉన్నారుగా, అందుకే అడ్డమైన ఐడియాలు ఇస్తున్నారు వీళ్ళని. తొందరగా రండక్క, వచ్చి మీ కార్యకర్తల్ని చూడండి. బ్యాంక్ ఆఫీసర్స్ లో బీభత్సంగా ఉన్నారు కదా, నా దిష్టే తగలలా ఉంది.
అరే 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 కృష్ణ, ఇప్పుడే గెలిచిన అనుభూతి వచ్చేసింది.
ఆ అసలు ఆట ఇప్పుడే మొదలైందక్క.
వెళ్ళేదారిలో కరెంటు బిల్లు కట్టమనే కదా చెప్పారు. అందుకు నన్ను నా పిల్లల్ని చచ్చిపోమని చెప్పాడు ఈ మనిషి.
అక్క అక్క ఎందుకు కలుస్తావు? కరెంటు బిల్లే కదా, నేను కడతాను. మేమున్నాం, మేమున్నాం అక్క, మేమున్నాం.